తీసావా? చేస్తున్నావా? చూసుకో పొదుగు. ఆ? అన్నీ షూట్ చేయి. ఇదిగోండి, ఇది ఈని మూడో రోజు. ఉదయం 10, సాయంత్రం 10 అవుతుందండి. సైజు కూడా హెవీ సైజ్ గేదండి ఇది. దీని కలరు, కొమ్ము చూడండి, గేదె ఏ పర్సనాలిటీలో ఉందో. ఇదిగోండి, దీని పొదుగు కూడా చూడండి. రెండు పూటలు మీరు వచ్చి రెండు మూడు పూటలు పాలు చెక్ చేసుకోండి. ఉదయం 10, సాయంత్రం 10 ఇస్తేనే గేదెని తీసుకెళ్ళండి. మీకు 15 రోజుల వరకు గ్యారంటీ మేము ఇస్తున్నాం. రోజుకి 20 లీటర్లు పూచీకి ఇస్తున్నామండి ఈ గేదె అయితే. ఇదిగోండి దూడ కూడా. ఇదిగోండి, ఇది కొంచెం గ్రేడెడ్ ముర్రా మిక్సింగ్ అండి. ఇది కూడా ఉదయం 7, సాయంత్రం 7 అవుతుందండి. ఇదిగోండి, ఇదైతే మనకి ఒక 4-5 రోజుల్లో డెలివరీ అవుతుంది సార్. Second lactation. ఈ గేదె శరీరం కూడా చూసారు ఎంత మెత్తగా ఉందో. ఇది కూడా ఉదయం 8, సాయంత్రం 8 మీకు పూచీకి ఇస్తాం సార్. దీని రేట్ వచ్చి 1,25,000 రూపాయలు పడుతుందండి. అలాగే ఇక్కడ ఉంది.